Hello foodies, welcome to R M S R food and vlogs. Today special నా స్టైల్లో dosala pindi మూడు రకాల దోసలు తప్పకుండా ట్రై చేయండి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి మూడు గ్లాసుల రేషన్ బియ్యం, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక టీ స్పూన్ మెంతులు వేసి శుభ్రంగా కడిగి ఎనిమిది గంటలు నానబెట్టాలి. దీన్ని మిక్సీలో లేదా గ్రైండర్లో వేసి మెత్తగా ఇలా చేసుకొని దీన్ని రాత్రంతా లేదా ఎనిమిది గంటలు అలా బయట వదిలేయాలి. దీంట్లో ఈ పిండిలో సరిపడా సాల్టు, కొద్దిగా వాటర్ పోసి dosa బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నేను వేస్తున్నది ఎగ్ dosa. బాగా హీట్గా ఉన్న పెన్నం మీద ఇలా దోశలా వేసుకొని ఒక ఎగ్ని బీట్ చేసి dosa అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఎగ్ ఎగ్లా వేస్తే ఇలా బాగోదు, ఇలా బీట్ చేసి వేస్తేనే dosa అంతా స్ప్రెడ్ అయ్యి ఎగ్ dosa చాలా టేస్టీగా ఉంటుంది. నేను వేస్తున్న మసాలా సాల్టు, పసుపు, కారం, గరం మసాలా కలిపింది వేసాను. ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు వైపులా బాగా కాల్చుకుంటే ఎగ్ dosa రెడీ అయిపోతుంది. ఇలా ఎవరైనా వేసారో లేదో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో సేమ్ దోశలాగా వేసి ఆనియన్స్ వేసుకుంటే ఆనియన్ dosa అవుతుంది. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ అంతా నార్మల్గా మనం ఇంట్లో చేసుకునే ప్రాసెస్ చెప్పాను. హోటల్ స్టైల్ ఆ స్టైల్ ఏది కాదండి, మామూలు నార్మల్గా మనం ఇంట్లో వేసుకునే dosa బ్యాటర్ చెప్పాను నేను. వేరే స్టైల్ అయితే దానికి సంబంధించి ప్రిపరేషన్ మెథడ్ అంతా వేరేగా ఉంటుంది, అది వేరే. సేమ్ ఇదే ప్రాసెస్లో చిట్టి చిట్టి అట్లు వేసుకోవాలి. చిట్టి అట్లు రెడీ. ఒక పిండితో ఇలా మూడు రకాలు తప్పకుండా ట్రై చేయండి.